ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్షణ ఉద్యోగుల పిలుపు మేరకు రెగ్యులర్ ఉద్యోగ భద్రత మరియు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని కోరుతూ ఏపీ విద్యాశాఖ సమగ్ర శిక్షణ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జలదంకి మండలం విద్యాశాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బంది, సిఆర్పీలు, ఎంఆర్సీలు కార్యాలయం ఎదుట తమ విధులు నిర్వహించకుండా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అవుట్సోర్సింగ్ సిబ్బంది మాట్లాడుతూ 1వ తేదీకే జీతాలు చెల్లించాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కాంట్రాక్ట్ పద్ధతిలో మార్చాలని, ఉద్యోగ భద్రతలు కల్పించాలని, తక్షణమే ఎంటీఎస్ అమలు చేసి వేతనాలు పెంచాలని, వార్షిక బడ్జెట్ ను విడుదల చేయాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవులు మంజూరు చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి.
రెగ్యులర్ చేయాలి.
ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి.
చేయాలి.
ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి.
రెగ్యులర్ చేయాలి.
నియామకాలు వెంటనే కారుణ్య నియామకాలు వెంటనే కారుణ్య నియామకాలు వెంటనే
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
7 సంవత్సరాల నుండి సర్వశిక్ష అభియాన్లో కాంట్రాక్ట్ పద్ధతిలో మేము పనిచేస్తూ ఉన్నాం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో మాకు ఒక్క రూపాయి కూడా మాకు పెంచలేదు. పైగా పాదయాత్రలో కూడా మాకు మేము రాగానే మీకు రెగ్యులర్ చేస్తామని చెప్పి మాకు పాదయాత్రలో హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, మీరు పాదయాత్రలు ఏదైతే మాకు హామీలు ఇచ్చారో ఆ హామీలనే మేము అమలు చేయమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. మా ఏమి గొంతెమ్మ కోరికలు కాదు, మా పనులు బట్టే మాకు జీతాలు పెంచాలని, రెగ్యులర్ చేయాలని మిమ్మల్ని మరీ మరీ వేడుకుంటూ ఉన్నాం. మీరు ఇస్తారని చెప్పి కూడా మేము పోయిన ఎలక్షన్లో మీకోసం మేము చాలా కష్టపడ్డాం. అయినా కూడా మాకు ఈ 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా మాకు పెరగలేదు. ఇప్పుడైనా మీరు దయచేసి మా పరిస్థితులను, మా పని భారాన్ని మీరు అర్థం చేసుకొని మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని కోరుకుంటా ఉన్నాం. అలాగే మా మహిళా ఉద్యోగులైనటువంటి వాళ్ళకు కూడా మెడికల్ లీవులు కానీ, ప్రత్యేక మెటర్నిటీ లీవులు కానీ వాళ్ళకి కల్పించాలని, కారుణ్య నియామక ఎక్స్గ్రేషియో లాగా 10 లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ గవర్నమెంట్ ఇంకా 2 నెలలు 3 నెలలు గవర్నమెంట్ మళ్ళీ ఎలక్షన్కి వెళ్తుంది కనుక ఈ 3 నెలలు 2 నెలల లోపే మాకు ఉద్యోగ భద్రత కల్పించి మా జీవితాన్ని మీరు ఆదుకుంటారని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ.